Om Shakti Bhakti ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ఒక సరికొత్త ట్రైన్ గురించి నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ట్రైను గుంటూరు నుంచి రేపల్లె మార్గంలో వారానికి ఒక రోజు తిరుగుతుందండి. చాలా చక్కగా ఉంది, చూడ్డానికి కూడా చాలా లుక్గాను ఉంది, చాలా స్పీడ్ కూడా వెళ్తుందండి ఈ ట్రైను. వైట్ ఆ కాఫీ కలర్ మిక్సింగ్ కలర్లో ఉందండి ఈ ట్రైన్. చూడ్డానికైతే చాలా చాలా సూపర్గా ఉంది ట్రైన్ అయితే. ఇప్పుడు ఈ ట్రైన్ని బయట అవుటర్ లుక్ అనేది ఏ విధంగా ఉందో నేను మీకు చూపిస్తున్నాను. రేపల్లె వాసులకు గనక ఈ ట్రైన్ డైలీ తిప్పితే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, మన ఈ రూట్లో తిరిగేటువంటి ఆకుపచ్చ బండి కంటే కూడా ఈ ట్రైన్ అనేది చాలా చక్కగాను లుక్గాను ఉందండి. చూడ్డానికి ఏసీ ట్రైన్ అల్లే అనిపిస్తుంది దూరానికి. లోపల కూడా అంత హైజీనిక్గాను ఉంది. ఈ న్యూ ఫ్యాన్స్ ఉన్నాయి, చక్కగా డిస్ప్లే బోర్డ్స్ ఉన్నాయి. ఎమర్జెన్సీ వస్తే కనుక గార్డుతోనూ మనం ట్రైన్ డ్రైవర్తోనూ మాట్లాడడానికి ఉంది. వాటర్ బాటిల్స్ పెట్టుకోవడానికి ఉంది. ఫ్రీగా జనాలు నుంచుకో నుంచోవడానికి కూడా ఉందండి. స్టేషన్ స్టేషన్ వచ్చేటువంటి ఇంటిమేషన్ కూడా చెప్తుంది. ఏ స్టేషన్ నుంచి బయలుదేరుతుంది, ఏ ఇంకా ఎక్కడి దాకా వెళ్తుంది, రాబోయే స్టేషను ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది అనే ఫీచర్స్ కూడా చెప్తూ ఉందండి. ఇది తెలియని వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. లగేజీ పెట్టుకోవటానికి ర్యాక్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది ఈ ట్రైను. రేపల్లె వాసులకు గనక ఈ ట్రైను డైలీ ఈ రూట్లో తిప్పితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని నేను భావిస్తున్నాను. మీరు కూడా భావించినట్లయితే తప్పకుండా కామెంట్ చేయటం మర్చిపోకుండా చేయండి. మీకు ఈ ట్రైన్ని కనుక డైలీ సర్వీస్ నడపాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయండి. అది రైల్వే వాళ్ళకు వెళ్తుంది అని నేను ఆశిస్తున్నాను. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేసి మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయటం మర్చిపోకండి. Thanks.